Akkineni Nagarjuna 100వ సినిమాపై రోజురోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. రాజకీయ నేపథ్యంలో సాగనున్న ఈ చిత్రంలో Nagarjuna ద్విపాత్రాభినయంలో కనిపిస్తున్నారని సమాచారం. ఇందులో సీనియర్ నటి Tabu నటిస్తుందని వార్తలు రాగా ఆమె తప్పుకుందని తెలుస్తుంది. ఇందులో Nayanatara పేరు ప్రముఖంగా వినిపిస్తుండగా తాజాగా Anushka Shetty పేరు కూడా లిస్టులో చేరింది. Nagarjuna Anushka Shetty కాంబినేషన్లో గతంలో పలు హిట్ సినిమాలు వచ్చిన నేపథ్యంలో ఈ జోడీ మళ్లీ తెరపై కనిపిస్తుందన్న వార్తలు అభిమానుల్లో భారీ అంచనాలు పెంచింది. టాలీవుడ్ కింగ్ అక్కినేని Nagarjuna ప్రస్తుతం తన సినీ కెరియర్లో కీలక మైలురాయిగా నిలిచే 100వ సినిమా కోసం సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు 99 సినిమాల్లో నటించిన Nagarjuna కు ఈ సినిమా చాలా స్పెషల్ గా మారబోతుంది. ఈ చిత్రం ఆయన కెరియర్లో ఒక ల్యాండ్ మార్క్ మూవీగా నిలుస్తుందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకు సంబంధించిన ప్రతి అంశాన్ని Nagarjuna చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారని సమాచారం. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించి పలు వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా ఈ సినిమాకు లాటరీ కింగ్ అనే టైటిల్ ఫిక్స్ అయ్యిందనే టాక్ నడుస్తుంది. కథ రాజకీయ నేపథ్యంలో సాగుతుందని, ఇందులో Nagarjuna ద్విపాత్రాభినయం చేయబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఒక పాత్ర సాధారణ వ్యక్తిగా, మరో పాత్ర రాజకీయ నాయకుడిగా ఉంటుందని టాక్. అంతేకాకుండా ఇందులో ముఖ్యమంత్రి పాత్రలో మరో స్టార్ హీరో క్యామియోగా కనిపించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక హీరోయిన్ల విషయంలోనూ అనేక రూమర్లు వినిపిస్తున్నాయి. సీనియర్ నటి Tabu ఇందులో నటిస్తుందని వార్తలు రాగా అనారోగ్య కారణంతో ఆమె తప్పుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే Nayanatara ను తీసుకోవాలని మేకర్స్ అనుకున్నట్లుగా ఇటీవల వార్తలొచ్చాయి. బాస్ చిత్రంలో వీరిద్దరి కెమిస్ట్రీ అదిరిపోవడంతో ఈ జంట బాగుంటుందని ప్రేక్షకులు కూడా అనుకుంటున్నారు. ఈ లిస్టులో తాజాగా మరో స్టార్ హీరోయిన్ పేరు వినిపిస్తుంది. ఈ మూవీలో lady super star Anushka Shetty కీలక పాత్రలో నటిస్తుందట. మూవీ యూనిట్ ఆమెకి కథ వినిపించగా అనుష్క సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది. టాలీవుడ్ లో Nagarjuna Anushka కాంబినేషన్ కు సపరేట్ ఫాలోయింగ్ ఉంది. అనుష్క తొలి సినిమా సూపర్ లో Nagarjuna నే హీరో. ఆ తర్వాత వీరిద్దరు కలిసి డాన్, రగడ, డమరుకం, ఓం నమో వెంకటేశాయ, ఊపిరి, సోగ్గాడే చిన్ని నాయన ఇలాంటి చిత్రాల్లో కలిసి నటించారు. ఈ చిత్రాలు విజయాలు సాధించడమే కాకుండా వీరి కెమిస్ట్రీకి మంచి మార్కులే పడ్డాయి. ఈ నేపథ్యంలోనే Nagarjuna 100వ చిత్రంలో Anushka Shetty నటించబోతుందన్న వార్తతో అక్కినేని అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. Nagarjuna Anushka కాంబో అంటే హిట్ గ్యారెంటీ అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ వార్తలపై మేకర్స్ ఇంకా అధికారికంగా స్పందించలేదు. ప్రాజెక్టు వివరాలు, నటీనటుల జాబితా త్వరలోనే ప్రకటిస్తారని సమాచారం. అనుష్క విషయానికి వస్తే ఆమె ఇటీవల క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో నటించిన ఘాటీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాగా ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించలేకపోయింది. ముఖ్యంగా అనుష్క లుక్స్ పై భారీగా ట్రోల్స్ జరిగాయి. లావుగా ఉన్న ఆమెను సన్నగా చూపించడానికి టెక్నికల్ టీం బాగా కష్టపడినా ప్రేక్షకుల్ని మాత్రం మెప్పించలేకపోయారు. తాజాగా Chiranjeevi కి ఆమె జోడీగా నటిస్తుందని వార్తలు ఇటీవల వచ్చినా ఎలాంటి అప్డేట్ మాత్రం లేదు. ఈ క్రమంలోనే Nagarjuna 100వ చిత్రంలో ఆమె నటిస్తుందన్న వార్తలు వైరల్ గా మారాయి. Nagarjuna Anushka Shetty దాదాపు 7 సినిమాలు చేశారు. ఈ 7 సినిమాలు సూపర్ హిట్ గా నిలిచాయి. మళ్లీ వీరిద్దరి హిట్ కాంబినేషన్ రిపీట్ అవ్వడం మీకెలా అనిపిస్తుందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.